కి white paint colour first coating complete అయిపోయింది. ఇప్పుడు రెండో కోటింగ్ కొడుతున్నాము. రేపు ఉదయం కల్లా కలర్ పెయింటింగ్ కంప్లీట్ అయిపోతుంది. చూడండి మా బొమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉందో లేదో కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని తెల్ తెలపండి.
ఆరేది కాదు, దాన్ని అయిపోయా ఆడుతుందిరా.
ఏ అది గ్యాపుల మధ్యన ఆరదు.
ఎరుకులు
నేను నీ సెల్లిరా.
ఫోన్ చేసి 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 ఇప్పుడు వస్తావా నువ్వు?
ఎక్కువ అంటే కదరా.
అలాగే
ఇప్పుడు పెట్టి ఏం లాభం?
ఏయ్. అడిగిరా.
వస్తాను.
కరా వెంకటేష్.
రంగు కొడదాం మరి, యాద ఫిక్స్ చేయి.
వెంకటేష్, ఏ కరా చెప్పురా, బొమ్మ ఎట్లా ఎట్లా తయారు చేస్తారు?
బాగుండండి బొమ్మ. మేమే చేసినామండి.
చెప్పురా, బొమ్మ ఎట్లా తయారు చేస్తారా?
ఆ దుబ్బనా కూడా కిరిస్తా అంటారు.
ఆ వల్ల వస్తున్నా, నువ్వు చెప్పురా.
రోడ్ ఉంటే ఇంక యాడే మాట్లాడేది.
ఏ డోట్ ఆడా?
మట్టి యా- కాదు, మట్టి ఏ ఏ మట్టి తెచ్చినా చెప్పు.
మట్టి
డోట్ ఆడా?
మట్టి ఎర్రమట్టి. ఎర్రమట్టిలో ఒక నల్ల పుట్టమన్ను నల్లది. ఆ, అక్కడ వద్దులే సార్.
ఉమ్, నువ్వు రా, అటు ఇటుకు రా, ఇటుకు రా.
చాలు బొమ్మ.
ఇటుకు రా చెప్తా దానికి.
బొమ్మ బొమ్మ
ఇటుకు రా, ఇక్కడ రా వెంకటేష్.
ఎందుకంటే ఇంకా వైట్ రాదు అది.
వెంకటేష్ కరా.
కలర్ అనుకుంటే యాది కొడదాము ఏంది బాడీకి ఏది కొట్టాను?
అదే హెల్త్ బాగానే అనుకున్నాను. బాబు నాకు నాకు ఆ, దానికే అనుకోలేను మాకు తెలుగు.
కలర్ ఏదో చేరి ఫిక్స్ చేయరి.
ఒరే ఆర్నీరా, తొందర వాడాకరా బ్రో.
సెల్ ఇక్కడ దాన్ని.
అనుకోర్రా,
వెంకటేష్, వెంకటేష్ ఇట్రా అన్నా నేను.
ఇంకోటి పెట్టాలి. ఫ్యాన్ పెడితే బాగా ఆడుతుంటారు.
ఇంకోటి పెట్టింది కదా ఫ్యాను.
ఒకటి లేదు.
అడిగింది.
పోయింది ఒకటి, ఇంటికి పోయింది.
అది ఏంది పైన పైన
మట్టి విగ్రహానికి ఏర్పాటు చేసాం చూడండి. రేపొద్దునే పూజ.
మారిందిలే.
కారాల మొహానికి వేయాలి ఎక్కువ.
వద్దులేరా, ఉన్నీరా రే.
చాలే చాలే, వద్దులే, ఇంకొద్దులే.
ఇదో ఇవే ఇవే
అది కాళ్ళు వాళ్ళకి పని చేస్తలే.
కాళ్ళకేరి
ఉన్నీలే. ఏ
ఏ కొట్టు, డబుల్ కోటింగ్ కొట్టు, ఎర్రగా ఉంది కొద్దిగా.
ఎర్ర గుంచుడి.
జిగ్గిలు తెప్పించాను తమ్ముడు.
ఎందుకురా?
చల్లిద్దామంటావా? బంగారు కంకణాలు వద్దా? ఏ
వీడియో ఆన్ అయింది. ఏం వీడియో ఆన్ కాలేరా
మళ్ళా వచ్చింది, నాకేం తెలుసు.
హరీష్? నీ దాంట్లో రాలే ఏమి? లైవ్ చూడనీకి this is video unlevel request mode video level disconnect. ఏంది ఇది?
ఇంకా ఈ వైట్ రెండు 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 ఫ్యాన్లు పెట్టింటే బాగా బాగా గాలి తగులు ఫ్యాన్లు.
వేరే వన్ దాంట్లో చూడు, వీడియో వస్తుందో లేదో కామెంట్ చేయండి. నేను వీడియో రావట్లే అనుకుంటా లైవ్.
అది సబ్స్క్రైబ్ చేసిన చూడు ముందు. లైవ్ వచ్చాను కదా ఈడ చూడు.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ దానికి సంబంధం లేదు, అదే ఆన్ అవుతుంది, అదే కావట్లే. ఏం నీకెందుకు రావట్లే? మందికి వస్తుంది కదా లేదా? ఐదు మంది ఉన్నారు కానీ రే. రే అక్బర్, అక్బర్ రే మహేంద్ర, నీ సెల్ ఆన్ చేసి లైవ్ వస్తుంది లేదు చూడు. వెంకటేష్ గారిని చూపించుకరా.
ఏందిరా రిజెక్టెడ్ మోడ్ అని వచ్చింది.
సరుకులు వచ్చినారా?
ఏమైందిరా?
ఆరు ఐదు వందలు
ఎవరెవరా?
గ్యాంగ్
ఎన్ని రోజులు పెడతారు బొమ్మ?
అందరు పోయినారా?
మూడు రోజులా?
ఎప్పుడు సాయంత్రం కూడా ఏం కాదులే, ఉన్నీలే.
రే రమేష్, నీ సెల్ ఉందా నీకరా? నెట్ ఉందా?
ఇదే గ్యాప్.
ఒకసారి నా యూట్యూబ్ ఆన్ చేయి, లైవ్ వస్తుందో లేదో చూద్దాం. కామెంట్లు ఏం రాలే, మీరేం పది మంది చూపిస్తున్నారు.
పోయి ఇంక పోయి అయిపోయింది ఇంకా. అలా పంచ కవర్ అవుతుందిలే.
కొట్టులే, ఆడ ఆడ కొట్టి బొజ్జకు బాగా
లేకుండా ఎట్లా
ఏందిరా నా దాంట్లో రాలే?
వచ్చిందా?
మళ్ళా యా కలర్ కొట్టేది మళ్ళా?
ఇది ఇక్కడదే సెల్, ఇక్కడదా
ఏ మంచి కొద్దిరా.
ఇక్కడదా
వాడేంది, వాడు ఫోటోలు తీస్తున్నాడు.
ఏదిరా నీది యూట్యూబా?
ఇక్కడదా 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 ఇక్కడదా?
ఇన్స్టానా యూట్యూబా?
పది మంది చూసినారా? అది వచ్చా వీడియో రాలే.
అదే అది వస్తుంది పంచాయతీ అది.
లైవ్ వస్తుంది కదా, లైవ్ వస్తుంది కదా.
దాడు వచ్చా లైవ్
కొట్టాలని ఏముంది, కొట్టు, నీ దగ్గర ఉంది కదా, ఆడుతుందిలే.
అద్దో నీ దానికి రాలా లైవ్ అట్లే పెడతా.
దాంట్లో వచ్చా, నా దాంట్లో రాలేదు.
కొద్ది కొడుతుంటే కొద్ది ఆడుతుంది.
ఇప్పుడు కూడా వచ్చినా, మధ్యాహ్నం వచ్చినా, మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చినావా?
ఆ?
ఏమైంది కాలికి?
గుల్ల ఉంది.
ఇప్పుడు ఏం చేయాలా? కామెంట్ లైక్ చేశాను, దూరంగా. అవురా, నువ్వేం రాలే ఇంతసేపు?
తలకాయ అంటే పనుకోండి.
ఏమి బా
మళ్ళా మళ్ళా వినాయక ఉన్నిస్తాడా?
ఏం అంటే నచ్చాను తలకాయ.
ఎట్లున్నిస్తాడు? పనుకునిస్తాడా? ఎట్లా పనుకునిస్తాడు?
కొద్దిసేపు పనుకొని పోవచ్చు.
పనుకునియాడు.
కనుక్కొని ఏడా వినాయకమయ్య?
వినాయక పనుకునియాడు.
ఎంత టైం?
పదిన్నర.
బాడర బొమ్మ భలే చేసినారు, బాగా చేసినారు.
ఏడా
అవుకాడు చేసిన బొమ్మలు ఎత్తుకొచ్చింది.
దే ఏందిరా దీంట్లో అది?
యాడ ఎర్ర కనిపించింది సార్ ఒకటి
చేతులు కడాయిలు వేసినారు, కడాయిలు చేతులు.
కట్టేసినారు, ఎక్కడ పోకుండా.
ఈ మంచి రాలే మా సాయన ఇండియా సాయన
పోయినాడు, ఇంటికి వచ్చినాడు. వెంకటే వెంకటేష్ అన్నలు బొమ్మ ఎత్తుకురానికి పోయినారా?
అడిగినాడు వెంకటేశ్ అని ఇందాక.
ఏమన్నాడు?
ఇందాక ఆయిల్ కానీ ఇప్పుడు పెయింటింగ్ కొట్టినారు అంటే లేదన్నా ఇప్పుడు కొట్టాలన్నా అంటే ఆ? వైట్ సాలే ఇంకా సాలే కొంచెం ఆర్ని
చాలేరా పక్కన పెట్టిన అది డ్రెస్సులు కడుగు ఫస్ట్.
మళ్ళీ క్యాటరింగ్ వచ్చినాము దోస్తులు.
ఈరోజు బాగున్నావా?
బాగున్నా సార్, బాగున్నా సార్.
ఏ లేరా మహేంద్ర, కూర్చో.
ఎప్పుడు వచ్చినావు?
ఆడికిరా,
ఇల్లు ఎప్పుడు వచ్చినావా?
గోల్డ్ ఇద్దామంటే వాడు ఏందేందో చేసినాడు.
ఇల్లు ఎప్పుడే
ఆడ కూర్చో అంటున్నా.
వీళ్ళెంబడి వచ్చింది కానీ ఆడ రామపురంలో దిగింది.
లైవ్ ఎవరు చూస్తారు మని చూసారా?
పది మంది తెచ్చినారా?
లే, నా దాంట్లో ఓపెన్ కాలే కదరా.
ఏ నా లైక్లు వచ్చినాయరా.
ఓపెన్ చేయి, యూట్యూబ్ ఓపెన్ చేయి, వస్తుంది.
ఓపెన్ చేసిన
నరేష్, ఈ కిరీటానికి ఎట్టెట్ చేసినారా?
ఆ?
కిరీటానికి ఎట్లెట్ చేసినారు?
ఏం లేవు, ముద్ద చేసి షేపులు కట్ చేసిన అవి ఉన్నాయి పుల్లతో నొక్కేసిన అట్లా కోసిన.
ఏ మనీ
ఫ్యాన్ ఇది
రావట్లేదు మనీ,
ఐదుకా?
ఏ ఇప్పుడు రమేష్ దాంట్లో వచ్చిందిరా.
రావట్లేదు.
నెట్వర్క్ ఇష్యూ అద్దా.
నా దాంట్లో వచ్చి నా దాంట్లో రాలేదు ఏంటిరా?
రే నరేష్ ఆడ కొంచెమే రా. రే నరేష్
నా
ఏదో చూడరా ఇది
ఇక్కడ సైడ్ ఆడే ఒకసారి నా బొజ్జ కింద ఇక్కడ కనబడుతుంది చూడు.
ఏడాడా ఈడ
ఈడ బొక్క చూడు, బొక్క అది అయితే దాని పక్కలో చూడు
ఆ వీడియోలు వస్తున్నా.
ఈయన
ఆడ ఆడే
ఆడే.
డిజైన్
లైన్ వీకి
ఆడేరా నరేష్, ఇక్కడ సైడ్ కూడా ఇద్దాడ ఎర్రగా ఉంది చూడు.
కిరీటం కనపడుతుంది.
అక్కడ కాదు, ఇదల్లా డబుల్ కోటింగ్ కొట్టరా.
ఏంది కొడతంటే
ఇది ఇది ఆడ పట్టి అదల్లా పట్టి అది సైడ్కి ఏం అవసరం లే, బ్రష్ ఆనే తీసుకోవద్దు. ఇది ఇది ఇట్లే పట్టి అది అది
ఇదే
ఒరే మనీ ఏమై వాళ్ళు
ఆరలే కాల మనం. ఎవరు
వాళ్ళు తేలే
అద్దాడా
అద్దరా ఆడ పెట్టిన అన్ని
వాళ్ళు అనుకున్నారు
పెయింటింగ్ పడతా దాని మీద ఇంకా నేనే కట్టలే కట్టిలే డెకరేషన్ ఎట్లా మరి.
పారి ఇంకా కలర్లు అవి ఓపెన్ చేద్దాం పట్టరు.
తెచ్చారు వీళ్ళు లైట్లు.
అవురా మన్సూర్, రే మన్సూర్ ఏదో డెకరేషన్ లైట్లు కొనుక్కొచ్చాండ్రి.
అద్దో ఆడ.
ఉన్నాయి ఇంట్లో ఉన్నాయి, ఇంట్లో ఉన్నాయి.
ట్యాప్ పెయింటింగ్ అయిపోతేనే ఎమ్మడితేనే చేయాల్సిందే, నైట్ నైట్ చేద్దాం అంతా.
విధంగా ಯಾವ కలర్ ఉన్నా
ఉన్నాయి లేరా బ్యాగ్ తెద్దాం.
ఏం తింటున్నావు? నల్చనారి బరువులు.
నలుగురే అంతా మేమే అనుకుంటా.
సౌండ్ తగ్గిరా
Hard work super all of your friends అంట రమేష్.
సారీ.
ఆ కలర్ అని అనుకుంటే కలర్ రేపే పండగ.
ఏచాలేరా నీ యొక్క సంచి పట్ట గుద్దంది ఇంకా నువ్వు.
ఊకు ఇప్పుడు వచ్చి ఏద్దాంలే దెమ్ముదాంలే అనేది
రే
పెయింట్ ఉంటది అది.
వాటర్ పోతాను ఫిక్స్ అంటే పోతుంది. ఏరా ఏం చేస్తున్నారా లే?
ఇప్పుడు ఫోటోలే,
యాందిరా?
ఏ సన్నారా బాగా
అదే పనే ఇప్పుడు ఫోటోలే.
సన్నగా.
దేవుడు ఉంది కదా.
అదే పనే.
మంచి రామనాయుడు.